థియేటర్లో అట్టర్ ఫ్లాప్, కట్ చేస్తే ఓటీటీలో మాత్రం బుర్రపాడు చేస్తోంది. 8.5 రేటింగ్తో గత్తర రేపుతున్న Telugu సినిమా. ఆ మూవీ ఏంటి, ఆ మూవీ యొక్క స్టోరీ ఏంటి చెప్పబోయే ముందు మూవీ అప్డేట్స్ మరియు రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే ఇప్పుడు ట్రెండ్ అంతా లౌడ్ యాక్షన్ ఫిలిమ్స్, బిగ్ డ్రామాలదే. Tollywood లో అయితే ఇలాంటి వాటికి ఎక్కువ ఫ్యాన్స్ ఉంటారు. ఆంధ్రప్రదేశ్లోని ఒక పల్లెటూరులో జరిగే soft and slow beautiful love story ఇది. ఓటీటీలోకి వచ్చి చాలా రోజులైనా ఇప్పటికీ దీని గురించి మాట్లాడుకుంటూనే ఉన్నారు. అండ్ సింపుల్గా స్టోరీ ఏంటి అనేది చెప్పాలంటే, కుమారి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలని కలలు కనే ఒక తెలివైన పల్లెటూరు అమ్మాయి. ఆమెకు జీవితంలో చాలా పెద్ద కలలు ఉంటాయి. ఆ గ్రామంలోనే చిక్కుకోవడం ఇష్టం లేదు. కానీ కుటుంబానికి డబ్బు అవసరం పడడంతో సేల్స్ గర్ల్స్గా పనిచేయాల్సి వస్తుంది. ఒకరోజు తిరుపతి అనే ఒక రైతు ఆమెను ప్రేమిస్తాడు. పెళ్లి చేసుకుంటానని ప్రపోజల్ పంపిస్తాడు. కుమారి రిజెక్ట్ చేసిన విధి వారిని ఒక చోటుకు చేరుస్తూనే ఉంటుంది. వారిద్దరి మధ్య జరిగే సంఘటనలు చూస్తుంటే ఆడియన్స్ కు పెదాలపై నవ్వు, కళ్ళల్లో నీళ్లు తప్పకుండా వస్తాయి. అసలు వీరిద్దరూ ఒకటవుతారా లేదా అన్నదే మిగిలిన స్టోరీ. కేవలం 2 గంటల 15 నిమిషాలు డ్యూరేషన్ ఉండే ఈ సినిమా అంతా అచ్చమైన పల్లెటూరి వాతావరణంలో తీశారు. పచ్చని వరి పొలాలు, బురద నిండిన రోడ్లు, చిన్న టీ కొట్లు, సాధారణ పల్లెటూరి ఇల్లు, మూవీ అంతా కూడా ఇవే కనిపిస్తాయి. దీంట్లో పెద్ద పెద్ద ట్విస్టులు లేవు, విలన్లు లేరు, ఐటమ్ సాంగ్స్ లేవు. కలలు, కుటుంబ బాధ్యతలు, వీటి మధ్య ప్రేమను కాపాడుకోవడానికి ఇద్దరు వ్యక్తులు చేసే ప్రయత్నాలే కనిపిస్తాయి. ఈ సినిమా దాదాపు మనందరం ఎదుర్కొనే విషయాల గురించే ఉంటుంది. పెళ్లి తర్వాత కూడా ఒక అమ్మాయి తన కలలను సాధించగలదా? వేరే వర్గానికి చెందిన వ్యక్తిని ప్రేమించడం కరెక్టేనా? హృదయం ఒక విషయం చెబితే మనసు మరొక విషయం చెబితే ఏది గెలుస్తుంది? ఇలాంటి ప్రశ్నల గురించే ఉంటుంది మూవీ. ఇందులో కుమారిగా గీత్ సైని చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కొక్కసారి చాలా స్ట్రాంగ్ గా అనిపిస్తుంది అండ్ వెంటనే చాలా సాఫ్ట్ గా అయిపోతుంది. బెదిరిస్తుంది and at the same time భయపెడుతుంది. అచ్చం పల్లెటూరు అమ్మాయిలా కనిపిస్తుంది. ఇక పొలాలపై సూర్యుడు అస్తమించే విధానం, పైకప్పులపై వర్షపు శబ్దం, ఇద్దరు వ్యక్తులు మొదటిసారి చూసుకునే చూపు, ఇలా కెమెరా వర్క్ చాలా బాగుంది. విజువల్స్ క్యాప్చర్ చేసిన విధానము ఫెంటాస్టిక్ గా ఉంది. ఇక మ్యూజిక్ అయితే సినిమాకి మేజర్ ప్లస్ పాయింట్. ప్రతి పాట ఒక కవితంలా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మూవీ ఎలాగుంటుందంటే చూస్తే ఖచ్చితంగా నచ్చాల్సిందే. ప్రజెంట్ కన్యాకుమారి మూవీ యొక్క IMDb rating చూస్తే 8.5 ఉంది. OTT చార్టుల్లో టాప్ పొజిషన్ లో ఉంది. ఈ సినిమా చూసిన ఆడియన్స్ అందరూ పాజిటివ్ గా రెస్పాండ్ అవుతున్నారు. లౌడ్ నాయిస్, లైట్స్ వద్దు, పీస్ఫుల్ బ్యూటిఫుల్ సినిమా చూడాలి అనుకుంటే Kanyakumari movie the best option. ఈ movie Amazon Prime Video and ఆహాలో స్ట్రీమింగ్ అవుతుంది. తప్పకుండా మూవీని అయితే చూడండి. సో గైస్, మూవీ అప్డేట్స్ మరియు రివ్యూస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.